ఇవన్నీ సామాజికంగా కార్యక్రమాలు జరగాలి, స్పిరిచువల్గా కార్యక్రమాలు జరగాలి, ధార్మికంగా అందరికీ ఆ ధర్మశ్రద్ధ కలిగించాలి. మూడు చాలా ముఖ్యమైనవి. ఆ మూడు జరుగుతున్నాయి. అవి జరిగేందుకు మన వంతు సేవ మనం చేసుకోవాలి. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోండి. మన సంపాదన సద్వినియోగం అయ్యే ఒక అవకాశం. ఇంకా ఎక్కువగా సంపాదించాలి అనేది మనస్సుకి ధార్మికంగా సంపాదించాలి అనేది వచ్చి దత్తభక్తులు బాగా సంపాదించి బాగా సేవ చేస్తున్నారు. అలాగే ఉండండి, చాలా సంతోషం. ఆ ఉత్సాహం ఉండాలి కదా అండి. లేకపోతే ఆ ఉత్సాహం లేకపోతే అమ్మవారు రాదు. నేను సంపాదించాలి అనే పట్టుదల కావాలి. అందుకనే కామాం కామాక్షీం క్రోధ సంభవాం. అమ్మవారు ఆ క్రోధం అంటే అక్కడ పట్టుదల, ఆ పట్టుదలతో అమ్మవారు వస్తుంది, లక్ష్మీ అనుగ్రహం. దాన్ని మనం సద్వినియోగం చేయాలి. స్వామిజీ వారు చెప్తూ ఉన్నట్టుగా నిత్య పూజ, దేవస్థానం జరగాలి కదా, పెద్ద దేవస్థానం అయింది ఇప్పుడు, దేవస్థానం జరగాలి. నిత్య పూజలో పాల్గొన్న వాళ్ళు మళ్ళీ పాల్గొండి అని కూడా స్వామిజీ వారు చెప్పారు. అటువంటి శాశ్వత సేవ, శాశ్వత సేవ అందులో కూడా అందరూ పాలు పంచుకో.